ఏమండోయ్, గొల్లల మామిడాడ రామాలయ మందిరం పార్ట్ 2 మాట. మీలో ఎంతమంది తెలుసు ఆంజనేయ స్వామికి వాహనం ఉందండి. ఆ వాహనం కూడా ఏంటో కాదు, ఒంటె. అయితే లోనికి వెళ్ళి వెళ్ళగానే మనకి రైట్ సైడ్లో మెట్లు ఉంటాయన్నమాట. ఆ మెట్ల నుంచి వెళ్తున్నారు. ఏంటి ఎందుకంటే అద్దాల మేడలోకి వెళ్తున్నారన్నమాట. టికెట్ వచ్చి 50 రూపాయలండి. ఈ దేవస్థానానికి మెయిన్ ఎంట్రన్స్ లాంటిది పక్కన ఉంటుంది. అయితే అద్దాల మేడ ఒక విశిష్టత. ఇందులోకి మన ద్వారంపూడి రామచంద్రరెడ్డి గారు వారి భార్య అచ్చయ్యమ్మ గారు కట్టించారు. ఈ గొప్ప విశిష్టత ఏంటంటే లోనికి వెళ్ళి వెళ్ళగానే మనకి శ్రీరాముల వారి పట్టాభిషేకాన్ని అలా చూపిస్తారు మన కళ్ళ కట్టినట్టు. అలాగే ఈ అద్దాల మేడ విశిష్టత ఏంటంటే ఒక అద్దంలో మన రిఫ్లెక్ట్ కనబడుతుంటుంది, ఒక అద్దంలో మనం పొట్టులా చూసారా మరగుజ్జోల్లా కనబడుతుంటాం. ఇందులోని పొట్టిగా కాలు పొట్టిగా ఉంటాయన్నమాట. మన శ్రీరాముల వారికి సంబంధించిన అన్నీ కూడా ఇక్కడ ఎగ్జిబిషన్లో పెట్టి లోన మనకి చూపించడానికి అద్దాల మేడలు అనేది మందిరం అనేది కట్టారన్నమాట. అయితే చూసారు కదా, ఇలాగా లోన ఉయ్యాల పలక కూడా ఉంటుంది. అయితే ఇదంతా అనంతరం అయిపోయిందంటే అందులోంచి బయటికి ఎగ్జిట్లా ఉంటుంది మేడపైకి, అంటే గోపురాలు చూడడానికి వెళ్తుంటే. ఇక్కడ సన్నివేశం చూశానండి. ఇంత చండాలమైన సన్నివేశం ఎక్కడ చూడకూడదని కోరుకుంటున్నాను. దయించి చెప్తున్నాను, ఎవరైనా గుళ్ళకి వెళ్తే ఇలా పేర్లు అవి రాయొద్దండి, చిరాగ్గా ఉంటుంది అనమాట. చూసిన వెంటనే అనంతరం కిందకు వచ్చేసాను. కిందకు వచ్చేస్తే అక్కడ అన్న సమారాధనను పెట్టారండి. అన్న సంతర్పణ ఎప్పుడు కూడా జరుగుతుందంటే ఉదయం 11 గంటల నుంచి మధ్యాహ్నం 3 దాకా జరుగుతుంది. చాలా అంటే చాలా బాగున్నాయి భోజనాలు. మరి ఇంత అద్భుతమైన గుడి కట్టింది ఎవరు అనుకుంటున్నారు? అదేనండి క్రీస్తు శేషులైన ద్వారంపూడి సుబ్బిరెడ్డి గారు, అలాగే క్రీస్తు శేషులైన ద్వారంపూడి రామిరెడ్డి గారు, అలాగే ఊబలంకలో ఉన్న ఉమామహేశ్వర స్వామి కూడా టెంపుల్ కూడా కట్టింది వీళ్ళనమాట. మరి ఈ వీడియో నచ్చితే లైక్ కొట్టి షేర్ చేసుకో మా ఉంటాను మరి.